భక్తులు అమ్మవారికి ప్రేమగా అందించే భోజనమే బోనం. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతున్నది. దాదాపు 1000 ఏళ్ల చరిత్ర గల ఈ బోనాలు మొట్టమొదటిసారిగా కాకతీయ రాజుల్లో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు తెలుస్తున్నది. తొలి బోనం ఇక్కడే. ప్రతాపరుద్రుడి తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతి ఇచ్చారు. ఆనాటి నుంచి భాగ్యనగరంలోని గోల్కొండలోని అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధి చెందిన జగదాంబిక అమ్మవారి ఆలయంలో తొలి బోనాలు ఎత్తడం సాంప్రదాయంగా వస్తున్నది. బోనాల ఉత్సవాల్లో భాగంగా రెండో వారం బల్కంపేట రేణుకా ఎల్లమ్మ గుడిలో బోనం ఎత్తుతారు. మూడో వారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, నాలుగో వారం లాల్ దర్వాజాలోని శ్రీ మహంకాళి ఆలయంలో బోనం ఎత్తుతారు.